హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to our channel. ఈరోజు మనం మిరియాల రసం అండి. ఇప్పుడుండే ఈ వాతావరణానికి జలుబులు దగ్గులు ఎక్కువగా చేస్తూ ఉంటాయి కదా, అట్లాంటప్పుడు ఇలా రసం చేసుకొని తాగినామంటే మనకి జలుబు దగ్గు అనేది రాకుండా ఉంటుంది. అంత హెల్దీ అయిన రసం ఇది. అంతే కదండి, జీర్ణం కూడా చాలా బాగా అవుతుంది. మిరియాల రసం ఇవి చాలా బాగుంటాయి. ఇప్పుడు ఇది ఎలా చేయాలో దీని ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ముందుగా నేను కొద్దిగా చింతపండు అండి. చింతపండు అనేది ఒక నిమ్మ సైజ్ అంత చింతపండు తీసుకోవాలి, పెద్ద నిమ్మ సైజ్ అంతా. అలానే ఒక టమోటా తీసుకునేసి దీన్ని బాగా ఒక 2 సార్లు బాగా కడుక్కునేద్దాం. చింతపండు పులుపుని బట్టి అండి, ఒకవేళ కొందరు పులుపు ఎక్కువ తింటే ఇంకొంచెం కూడా తీసుకోవచ్చు. పులుపు తక్కువ తినాలనుకునేస్తే ఇదైతే కరెక్ట్గా సరిపోతుంది. రసానికి మనకు కొంచెం పుల్లగా ఉంటేనే బాగుంటుంది. ఇట్లా బాగా కడుక్కునేసి ఇందులో నీళ్ళు వేసుకునేసి ఈ టమోటాని బాగా ఇట్లా మెదిపేసి టమోటా ఎనుక బాగా ఉండే తొడుము తీసి పడేసుకోవాలి. దాన్ని పడేసేసి ఇందులోనే కొద్దిగా పసుపు, కొంచెం ఉప్పు వేసుకునేసి దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ గిన్నె నానబెడితే మనకి చింతపండు టమోటా బాగా నానిపోయి రసం కూడా టేస్టీగా ఉంటుందండి. మనకి కలిపే కూడా చాలా బాగుంటుంది. ఇట్లా వేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఇది ఒక హాఫ్ అన్ అవర్ పక్కన ఉంచుకునేద్దాం. హాఫ్ అన్ అవర్ తర్వాత మనం మూత తీసి చూస్తే చింతపండు టమోటా బాగా నానిపోయింది కదండి. ఇట్లా మనం చేత్తోనే దీన్ని మెత్తగా పిసుక్కునేద్దాం. చింతపండు టమోటా అనేది ఇట్లా నానితే మనకి రసం చాలా టేస్టీగా ఉంటుంది. కాబట్టి మీకు టైం ఉంటే ఇంకా కొంతసేపు అయినా పెట్టుకోవచ్చు. నేనైతే అరగంట చూపిస్తూ ఉండా. ఇట్లా మెత్తగా కలుపుకునేసి దీన్ని పక్కన పెట్టుకునేసి ఇలాంటి రోల్ ఒకటి తీసుకోవాలి. ఇందులో ఒక స్పూను మిరియాలు, ఒక స్పూను జీలకర్ర వేసుకునేద్దాం. మీ దగ్గర ఇలాంటి రోల్ లేకపోతే ఈ పొడి మిక్సీకైనా వేసుకోవచ్చండి. ఇట్లా వేసుకునేసి దీన్ని మెత్తగా పౌడర్ లాగా చేసుకోవాలి. మిరియాల రసానికి అనేది మనం జీలకర్ర మిరియాలు పచ్చివే వేసుకుంటే మనకి ఘాటు బాగుంటుందండి. మిరియాలలో ఉండే ఘాటు ఇది వేయించుకున్నామంటే ఇందులో ఉండే ఘాటు కొంచెం తగ్గిపోతుంది కదా. పొడి నూనెలో వేయించుకునేస్తే బాగుంటుందండి. కాబట్టి జీలకర్ర మిరియాలు పచ్చివి వేసుకోవాలి. ఇట్లా చేత్తో తీసి చూస్తే ఇట్లా వచ్చింది మనకి. ఇప్పుడు మనం ఇందులో ఒక 6-7 తెల్లబాయలు కూడా వేసుకునేద్దాం. మనకి ఈ పౌడర్ అనేది మరీ మెత్తగా రాదు, కొంచెం బరగ్గానే ఉంటే బాగుంటుంది. తెల్లబాయలు కూడా ఇట్లే వేసుకునేసి ఇది ఇట్లా కొంచెం బాగా నూరుకున్న తర్వాత
ఈ పొడి మొత్తం ఒక కప్పులోకి తీసుకోవాలి. తెల్లబాయలు అనేది పొట్టు తీయకుండా ఇట్లే దంచుకునేస్తే మనకి రసము చాలా టేస్టీగా ఉంటుందండి. ఇట్లా మొత్తం దంచుకున్నాం కదా, ఒక కప్పులే తీసి పెట్టుకునేద్దాం. ఇది 2 రోజులైనా 3 రోజులైనా బాగుంటుంది రసం అనేది. ఇట్లా పక్కన పెట్టుకున్న తర్వాత స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకునేసి ఇందులో ఒక 3 స్పూన్లు ఆయిల్ వేసుకునేద్దాం. 3 స్పూన్లు ఆయిల్ అయితే కరెక్ట్గా సరిపోతుంది.
నూనె కొద్దిగా హీట్ ఎక్కిన తర్వాత మనం ఇందులో కొద్దిగా ఆవాలు జీలకర్ర మిక్స్ చేసుకొని వేసుకునేద్దాం. ఇవి కొంచెం చిటపట అన్న తర్వాత ఒక 4-5 ఎండుమిరపకాయలు సన్నగా తుంచి వేసుకోవాలి. ఇవి వేసుకున్న తర్వాత మనం నూరు పెట్టుకున్నాం కదా పొడి, ఆ పొడిని కూడా వేసుకునేసి ఇది బాగా మంట మీడియంలో పెట్టుకొని ఇట్లా కలుపుకుంటూ ఉండాలి. ఇది కొంచెం కొంచెం కలర్ చేంజ్ అయితేనే మనము చింతపండు టమోటా కలిపి పెట్టుకున్నాం కదా, అది కూడా వేసుకోవాలండి. మనకి రసం అనేది ఇన్నే పెట్టుకోవాలని ఏం లేదు.
మనకి ఎన్ని కావాలంటే అన్ని పెట్టుకోవచ్చు. ఇప్పుడు మొత్తం ఇది బాగా ఏగిపోయింది కదా, ఇది కొద్దిగా వేసుకునేసి వెంటనే మూత పెట్టుకునేద్దాం. మనకి తాలింపు వాసన అంతా బయట పోకుండా ఇందులోనే ఉండిపోతుంది కదా. ఇప్పుడు మూత తీసి మిగిలిన రసం అంతా వేసుకునేద్దాం. మిగిలిన చింతపండు రసం అంతా వేసుకునేసి ఈ చింతపండు గిన్నెలో ఇంకా కొద్దిగా నీళ్లు వేసుకునేసి మరొకసారి బాగా కలుపుకునేసి ఆ నీళ్ళు కూడా ఇట్లా వడపోసుకోవాలి. వడపోసుకునేసి ఇంకొద్దిగా నీళ్ళు వేసుకునేస్తే సరిపోతుందండి. మొత్తం మనకి ఒక 2.5 గ్లాస్ అయితే కరెక్ట్గా సరిపోతుంది మనం తీసుకున్న చింతపండుకి. ఇట్లా పోసుకునేసి ఇంకొద్దిగా నీళ్ళు వేసుకునేసి ఈ ఎండుమిరపకాయలంతా మెత్తగా కలుపుకోవాలి. మనకి మిరియాలు ఎండుమిరపకాయలు ఘాటు కరెక్ట్గా సరిపోతుంది కారం అనేది. ఇట్లా కలుపుకునేసిన తర్వాత మనం ఇందులో కొద్దిగా ఉప్పు వేసుకునేసి కొద్దిగా కరివేపాకు కొత్తిమీర కూడా వేసుకునేద్దాం. ఆల్రెడీ ఉప్పు మనం చింతపండు టమోటా కలిపినప్పుడు వేసుకున్నాం కదా, కాబట్టి ఇప్పుడు కొంచెం వేసుకునేద్దాం. మళ్ళీ కావాలంటే చూసి కూడా వేసుకోవచ్చు. కరివేపాకు ఇట్లా తుంచి వేసి కొత్తిమీర ఇట్లా తుంచి వేస్తే రసం అనేది చాలా బాగుంటుందండి టేస్టీగా. మొత్తం ఇట్లా వేసుకున్న తర్వాత ఈ రసం మనకి ఎక్కువగా ఉడకకూడదు. ఇట్లా పైన సైడునంతా పొంగు కట్టాలి. పొంగు కట్టి కొంచెం ఉడికినట్టుగా ఇట్లా నేను చూపిస్తా ఉన్నట్టుగా బబుల్స్ రావాలి. ఇట్లా బబుల్స్ వస్తే మనకు రసం బాగుంటుంది. ఎక్కువగా ఉడికినాయంటే సేదుగా ఉంటుందండి. కాబట్టి ఇట్లా నేను ఎట్లా చూపిస్తానో అట్లే చేసుకొని చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకునేద్దాం. కరెక్ట్గా వచ్చింది. ఇప్పుడు గెరిటతో ఒకసారి బాగా దీన్ని కలబెట్టుకునేస్తే కరివేపాకు కొత్తిమీర కూడా ఈ రసానికి పట్టి రసం బాగా టేస్టీగా ఉంటుంది. ఈ రసము చికెన్ ఫ్రైకి కూడా చాలా బాగుంటుంది. ఆల్రెడీ చికెన్ ఫ్రై ఎలా చేయాలో నా ఛానల్లో చేసున్నాను, ఎవరైనా చూడని వాళ్ళు వెళ్ళి చూడండి. చికెన్ ఫ్రై చేసుకున్నప్పుడు కూడా ఈ రసం చాలా బాగుంటుంది. అంతే అండి, ఫైనల్గా మనకి రసం రెడీ అయిపోయింది కదా. వేడి వేడి అన్నంలో చికెన్ ఫ్రై రసం చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇది మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎట్లా వచ్చిందో కామెంట్లో చెప్పండి.